శీతాకాలం వచ్చిందంటే మార్కెట్లో మెరిసిపోయే తాజా ఉసిరికాయలతో ఈ ఉసిరి పచ్చడిని ఖచ్చితంగా అందరూ చేసుకుంటారు. ఉసిరిలోని సహజ సిద్ధమైన వగరు, కారం యొక్క ఘాటు, మెంతుల సువాసన మరియు తాలింపులోని ఇంగువ రుచి అన్నీ కలిసి వేడివేడి అన్నంతో తింటుంటే అద్భుతంగా ఉంటుంది. ముందుగా ఉసిరికాయలను బాగా కడిగి ఇలా తడి లేకుండా పొడి బట్టతో పూర్తిగా తుడుచుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకొని పచ్చివాసన పోయి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. వీటిని దోరగా వేయించి పొడి చేస్తేనే మంచి సువాసన వస్తుంది. తర్వాత ఒక కడాయిలో వేరుశనగ నూనెను వేసుకొని నూనెను వేడి చేసి స్టవ్ను లో ఫ్లేమ్లో ఉంచి ఇందులో ఈ ఉసిరికాయలను వేయాలి. వేరుశనగ నూనెని పచ్చళ్ళలో వాడుకోవడం వల్ల రుచి బాగా వస్తుంది. ఉసిరికాయలు మెత్తబడి రంగు మారి వాటంతట అవే గీతల్లాగా విడిపోతున్నప్పుడు స్టవ్ని ఆపేయాలి. నూనెలో వేయించడం వల్ల ఉసిరిలో ఉండే వగరు తగ్గి పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. కాసేపు చల్లారిన తర్వాత ఈ ఉసిరికాయలను ఇలా ముక్కలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా గింజలు తీయడం వల్ల పచ్చడి చేదు రాకుండా ఉంటుంది. ఇప్పుడు తాలింపు కోసం ముందుగా ఉసిరికాయలు వేయించుకున్న నూనెలో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ, మెంతులు అలానే వెల్లుల్లి రెబ్బలు వేసి బాగా వేయించాలి. ఇప్పుడు ఒక కప్పును కొలగా పెట్టుకొని ఒక కప్పుకు 4 కప్పులు ఉసిరికాయ ముక్కలు, ఒక కప్పు కారం, అరకప్పు ఉప్పు, ఒక కప్పు ముందుగా మనం వేయించి పక్కన పెట్టుకున్న పొడి, ముప్పావు కప్పు పసుపు, నిమ్మరసం, ఒక 10 నిమ్మకాయల వరకు పడ్డాయి నాకైతే. ఇప్పుడు ఇవన్నీ ముక్కలకు బాగా పట్టుకునేలాగా కలుపుకొని చల్లారిన తర్వాత తాలింపును ఇందులో వేసి ముక్క విరగకుండా నెమ్మదిగా ఉసిరికాయ ముక్కలను తాలింపుకు బాగా పట్టేలా కలుపుకొని తాలింపు పూర్తిగా చల్లారిన తర్వాతే పచ్చడిలో కలపాలి. వేడి వేడి తాలింపులో పచ్చడి వేస్తే రంగు నల్లగా మారుతుంది. ఇప్పుడు ఈ తాలింపు అంతా ముక్కలకి బాగా పట్టుకునేలాగా కలుపుకోవాలి. తరువాత దీని మీద మూత పెట్టి ఒక 3 రోజుల తర్వాత తీసి చూస్తే ఇలా ఆయిల్ పైకి వచ్చి ఉంటుంది. పచ్చడిని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you. Video నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Stay tune to Simply Chandralekha.